అందరికీ నమస్కారం. తెలంగాణ జ్యుడిషియల్ సర్వీస్ నుంచి రెండు అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు వచ్చాయి. అవే స్టెనోగ్రాఫర్ ఇంకా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. సో ఈరోజు మనం ఈ నోటిఫికేషన్ల లోతుల్లోకి వెళ్ళి ప్రతి వివరాన్ని పరిశీలిద్దాం. అసలు ఏ పోస్టు ఎవరికి సరిగ్గా సరిపోతుందో తెలుసుకుందాం. చూశారు కదా, మన ముందు రెండు అధికారిక నోటిఫికేషన్లున్నాయి. ఒకటి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ కోసం, ఇంకొకటి జూనియర్ అసిస్టెంట్ కోసం. పేరుకు వేర్వేరు ఉద్యోగాలైనా ఇవి ఒకే శాఖకు చెందినవి. అందుకే మనం ఈ రెండింటినీ పక్కపక్కన పెట్టి పోల్చి చూస్తేనే పూర్తి స్పష్టత వస్తుంది. సరే, ఈ నోటిఫికేషన్లు పూర్తిగా అర్థం చేసుకోవడానికి మన ప్రయాణం ఎలా ఉండబోతోందంటే, ఫస్ట్ ఈ రెండు ఉద్యోగాల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఎలిజిబిలిటీ ఏంటి, అప్లై చేయడం ఎలా, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనే విషయాలు చూద్దాం. ఇక చివరగా అందరూ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన తేదీల గురించి కూడా మాట్లాడుకుందాం. రైట్, ఇక మనం మొదటి సెక్షన్లోకే అడుగు పెడుతున్నాం. అసలు ఈ స్టెనోగ్రాఫర్, జూనియర్ అసిస్టెంట్ ఈ ఉద్యోగాల స్వరూపమేంటి, ఆ పాత్రల మధ్య ఉన్న ప్రధానమైన తేడా ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రెండు ఉద్యోగాల మధ్య తేడా చూస్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఒకవైపు స్టెనోగ్రాఫర్, ఇది ఒక స్పెషలైజ్డ్ రోల్, అంటే దీనికి ట్రాన్స్క్రిప్షన్, టైపింగ్ లాంటి ప్రత్యేకమైన నైపుణ్యాలు కావాలి. మరోవైపు జూనియర్ అసిస్టెంట్, ఇది న్యాయ వ్యవస్థలో ఒక ఫౌండేషనల్ అడ్మినిస్ట్రేటివ్ రోల్ అన్నమాట. అందుకే చూడండి, వాళ్ళ పే స్కేల్స్లో కూడా ఆ తేడా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. స్టెనోగ్రాఫర్ పే స్కేల్ కొంచెం ఎక్కువగా ఉంది. ఓకే, ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే సెక్షన్ ఎలిజిబిలిటీ, అంటే ఈ ఉద్యోగాలకు ఎవరు అర్హులు. ముందుగా ఈ రెండు పోస్టులకు కామన్గా ఉన్న అర్హతలేంటో చూద్దాం. మొట్టమొదటి కామన్ రూల్ ఏజ్ లిమిట్. ఇది రెండు పోస్టులకు ఒకేలా ఉంది. కటాఫ్ డేట్ జులై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఆ తేదీ నాటికి అభ్యర్థుల వయస్సు కనీసం పద్దెనిమిదేళ్లు ఉండాలి. గరిష్టంగా నలభై ఆరేళ్లు మించకూడదు. సింపుల్. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇంకా ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వారికి ఐదేండ్ల సడలింపుంది. అదే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకైతే పదేళ్ల వరకు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. సరే, వయస్సు సంగతి పక్కన పెడితే మరి చదువు సంగతేంటి? ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఈ రెండు ఉద్యోగాల దారులు వేరయ్యేది సరిగ్గా ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ దగ్గరే. ఈ స్లైడ్ చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, రెండింటికీ కామన్ పాయింట్ ఏంటంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి. కానీ ఇక్కడే తేడా వస్తుంది. స్టెనోగ్రాఫర్ పోస్టుకు అప్లై చేయాలంటే డిగ్రీతో పాటు అదనంగా రెండు టెక్నికల్ క్వాలిఫికేషన్స్ కావాలి. ఒకటి ఇంగ్లీష్ టైప్రైటింగ్ హయ్యర్ గ్రేడ్, అంటే నిమిషానికి నలభై ఐదు పదాల స్పీడ్. రెండు English short hand higher grade, ఇది నిమిషానికి నూట ఇరవై పదాల స్పీడ్.
అదే జూనియర్ అసిస్టెంట్ విషయానికొస్తే డిగ్రీతో పాటు కంప్యూటర్ ఆపరేషన్ మీద నాలెడ్జ్ ఉంటే చాలు. పెద్ద తేడా కదా? రైట్, ఇప్పుడు వరకు చెప్పిన అర్హతలన్నీ ఉన్నాయనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేయాలి. మరి ఆ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ గైడ్ ఇప్పుడు చూద్దాం. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం నాలుగు సింపుల్ స్టెప్స్లో ఉంటుంది. ఫస్ట్ స్టెప్ పార్ట్ ఏ, అదేనండి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్, అంటే ఓటీపీఆర్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత మీకొక ఓటీపీఆర్ ఐడి వస్తుంది. దాన్ని ఉపయోగించి పార్ట్ బి అంటే అసలు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. మూడో స్టెప్లో మీ సర్టిఫికేట్లన్నింటినీ స్కాన్ చేసి పీడిఎఫ్ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. ఫైనల్గా ఆన్లైన్లో ఎగ్జామ్ ఫీజు కట్టేస్తే మీ అప్లికేషన్ సబ్మిట్ అయిపోయినట్టే. ఇక్కడొక చాలా ముఖ్యమైన గమనిక ఉంది. నోటిఫికేషన్లోనే దీన్ని ప్రత్యేకంగా మెన్షన్ చేశారు. అదేంటంటే అప్లికేషన్ ప్రాసెస్ మొదలు పెట్టక ముందే మీ సర్టిఫికెట్లన్నీ స్కాన్ చేసి పీడీఎఫ్ ఫైల్స్గా రెడీగా పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల చివరి నిమిషంలో టెన్షన్ లేకుండా ప్రాసెస్ అంతా స్మూత్గా జరిగిపోతుంది. ఓకే, అప్లికేషన్ సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశారనుకుందాం. తర్వాతేంటి? Selection process. ఈ రెండు పోస్టులకు సెలెక్షన్ పద్ధతులు కూడా పూర్తిగా వేరు. సో దేనికి ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలుసుకోవటానికి ఆ ఎంపిక విధానాలను ఇప్పుడు వివరంగా చూద్దాం. మొదటగా స్టెనోగ్రాఫర్ పోస్ట్. దీని సెలెక్షన్ పూర్తిగా స్కిల్ టెస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ రాత పరీక్ష లాంటివి ఏమీ ఉండవు. కేవలం అభ్యర్థుల షార్ట్ హ్యాండ్ టైపింగ్ స్కిల్స్ను మాత్రమే టెస్ట్ చేస్తారు. ఆ స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుందంటే మొత్తం వంద మార్కులకుంటుంది. ఇందులో రెండు భాగాలుంటాయి. మొదటిది డిక్టేషన్. ఐదు నిమిషాల పాటు నిమిషానికి నూట ఇరవై పదాల స్పీడ్తో ఇంగ్లీష్లో డిక్టేట్ చేస్తారు. ఇక రెండవ భాగం ట్రాన్స్క్రిప్షన్. ఆ డిక్టేట్ చేసిన దాన్ని నలభై ఐదు నిమిషాల టైంలో కంప్యూటర్ మీద తప్పుల్లేకుండా టైప్ చేయాలి. ఇక జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ విషయానికొస్తే ఇక్కడ సీన్ కంప్లీట్గా వేరు. దీనికి స్కిల్ టెస్ట్ కాదు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే ఇది అభ్యర్థుల జనరల్ నాలెడ్జ్ని టెస్ట్ చేసే పరీక్ష అన్నమాట. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ప్యాటర్న్ చూస్తే మొత్తం వంద ప్రశ్నలు, నూట ఇరవై నిమిషాల టైం, అంటే రెండు గంటలు. ఈ వంద ప్రశ్నల్లో అరవై ప్రశ్నలు జనరల్ నాలెడ్జ్ నుంచి వస్తాయి, మిగిలిన నలభై ప్రశ్నలు జనరల్ ఇంగ్లీష్ నుంచి వస్తాయి. అయితే ఈ రెండు పరీక్షల్లోనూ కేవలం రాస్తే సరిపోదు, మినిమం క్వాలిఫైయింగ్ మార్కులు సాధించడం తప్పనిసరి. ఓసీ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు కనీసం నలభై శాతం మార్కులు తెచ్చుకోవాలి. బీసీ అభ్యర్థులు ముప్పై ఐదు శాతం, ఇక ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ముప్పై శాతం మార్కులు సాధిస్తేనే క్వాలిఫై అయినట్టు లెక్క. రైట్, ఇక మనం చివరి అంకానికి వచ్చేసాం. ఇవి చాలా ముఖ్యమైన వివరాలు, అస్సలు మిస్ అవ్వకూడదు. అవేంటంటే ఫీజులు ఇంకా డెడ్లైన్స్.
అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే ఓసీ మరియు బీసీ కేటగిరీల అభ్యర్థులు ఆరు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడీ ఇంకా ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులకు ఫీజులో రాయితీ కల్పించారు. వీరు కేవలం నాలుగు వందల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇక అందరూ క్యాలెండర్లో మార్క్ చేసుకోవాల్సిన తేదీలు ఇవి. జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు నుంచి అప్లికేషన్లు ఓపెన్ అవుతాయి. చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే టైం ఉంటుంది. సో చివరి నిమిషం వరకు అస్సలు ఆగకుండా ముందే అప్లై చేయడం చాలా మంచిది. సరే, ఇప్పటిదాకా మనం చర్చించుకున్న విషయాల సారాంశం ఒక్కసారి చూద్దాం. మన ముందు రెండు విభిన్నమైన అవకాశాలున్నాయి. ఒకటి స్కిల్ బేస్డ్ స్టెనోగ్రాఫర్, రెండోది general knowledge based junior assistant. ఎవరి విద్యార్హతలు, టెక్నికల్ స్కిల్స్కు ఏది సరిపోతుందో చూసుకుని జాగ్రత్తగా ఎంచుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా అప్లికేషన్లు ఆన్లైన్లోనే. చివరి తేదీ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు. దాన్ని బట్టి స్కిల్ టెస్ట్కా లేక కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్కా అనేది నిర్ణయించుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టాలి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన పూర్తి సమాచారం మన ముందుంది. మరి ఈ వివరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎవరి నైపుణ్యాలకు, అర్హతలకు, లక్ష్యాలకు ఏది సరిగ్గా సరిపోతుందో ఆలోచించుకోవాలి. ఈ రెండు అవకాశాల్లో ఏది తమ కెరీర్ ప్రయాణంలో సరైన మలుపు అవుతుందో నిర్ణయించుకోవాల్సింది అభ్యర్థులే.